అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ ముప్పై ఆరవ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అనుకి కూడా అవి చెప్పి చివరిగా నెయిల్ ఆర్ట్ వేయమని చెప్తుంది అనుకి. అను ఎగురుకుంటూ అవన్నీ చూసి వాళ్ళ అక్క చెప్పినవన్నీ మర్చిపోయి కాదు కాదు పెడచెవిన పెట్టి వాళ్ళు చేస్తుంటే నచ్చిన విధంగా సెల్ఫీస్ తీసుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్కి ఫేస్బుక్లో షేర్ చేసుకునే పనిలో బిజీ అయిపోతుంది అను. వాళ్ళు లోపలికి వెళ్ళగానే అక్కడే ఉన్న మేనేజర్ సార్ మీరు అనగానే నో not interest అని అనగానే సార్ రెస్ట్ రూమ్లో అయినా ఉందరు కానీ అని ఆ మేనేజర్ పిలిచినా అవసరం లేదని ఇక్కడే ఉంటా అని నుంచొని గ్లాస్ వాల్ నుంచి కనిపిస్తున్న కారులో ఉన్న ఐసుని చూస్తూ ఉంటాడు అభి. తను పడుకున్నప్పుడు తన కంటి చివరి నుంచి వచ్చిన కన్నీటిని చూసి అభి, నాకు తెలుసు ఐసు, నేను నిన్ను చాలా బాధ పెట్టానని, కానీ నాకు అలా బాధ పెడితే నువ్వు ఈ పెళ్లి వద్దని అంటావని అనుకున్నా, కానీ నా ఆలోచన తలకిందులు చేసేసావు. ఇప్పుడు నాకు అసలు అర్థం కావడం లేదు అసలు ఈ పెళ్లిని ఎలా ఆపాలో అని అలా ఐసుని చూస్తూ ఉంటాడు. గంట అయినా వీళ్ళు ఇంకా రాకపోవడంతో ఐసుకి విసుగొచ్చి అసలు వీళ్ళు లోపల ఏం చేస్తున్నారు, నెయిల్ ఆర్ట్ కింద టైం పడుతుందా అనుకుంటూ వెనక్కి చూస్తుంది ఐసు. చక్కగా సీట్కి జారబడి లైట్గా గురక పెడుతూ నిద్రపోతుంది గీతు. దీనికి ఎక్కడున్నా ఏ ప్లేస్లో ఉన్నా అనవసరం, నిద్ర మాత్రం టైంకి వచ్చేస్తుంది, నిద్ర మొహంది అని తిట్టుకుంటూ ఒకసారి కిందకు దిగుదామన్నా ఆ వాచ్మెన్ ఇందాకటి నుంచి ఇటే చూస్తున్నాడని భయం వేసి ఒకసారి అనుకి కాల్ చేస్తుంది. రింగ్ అయ్యి అయ్యి ఆగిపోయిందే కానీ అను లిఫ్ట్ చేయక ఇంకా ఇంకా కోపం వచ్చేస్తుంటే వెంటనే శివాక్ చేస్తుంది. అన్నయ్య ఇంకా రాలేదని అడుగుతుంది. పాపం ఇక్కడికి వస్తారు, అప్పుడైనా ఆ కారులోకి చేంజ్ అవుదామనే ఆశతో ఇంకా అటు రావడం లేదు ఐసు, ఇటు నుంచి ఇటే ఇంటికి స్టార్ట్ అయిపోయామని శివ అనేసరికి ఇంకా వెంటనే కాల్ కట్ చేసేస్తుంది కోపంగా. అసలు వాళ్ళు చేయవలసిన పర్సనల్ షాపింగ్ ఏంటో ఇప్పుడు చూద్దాం. రేపు నిశ్చితార్థంలో పెట్టడానికి ఐసుకి హారం తీసుకోమని చెబుదాం, వెళ్ళేటప్పుడు చెబుదామంటే హడావిడిలో మర్చిపోయా అని రాజీ గారు అభికి కాల్ చేస్తారు. కానీ అభి ఫోన్ ఎంగేజ్ రావడంతో ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయని రాజీ గారు వెంటనే విజయ్కి చేస్తారు. విజయ్ లిఫ్ట్ చేయగానే రేట్ అవి చెప్పి అందులో మంచిది ఐసు ఉంది కదా తనకు నచ్చిన మోడల్లో హారం తీసుకోమని చెప్పి ఆర్డర్ వేస్తారు రాజీ గారు. ఆ టైంలో వాళ్ళు కరెక్ట్గా గోల్డ్ షాప్లోనే రింగ్స్కి సపరేట్గా బిల్ కడుతూ ఉన్న వాళ్ళని చూసి విజయ్కి ఇప్పుడు మళ్ళీ హారం అంటే అది కూడా అభి కొనాలి, తన డబ్బులు ఇచ్చి అని చెప్పాలని విజయ్ ఆలోచిస్తూ ఇప్పుడు ఐసుకి ఇలా అని చెప్తే ఆ హారం వద్దనైనా అంటుంది, లేదా తనే ఆ బిల్ పే చేస్తానని అంటుంది. కానీ ఇది రాజీ ఆంటీ మరీ మరీ చెప్పారు, ఆ బిల్ అభినే పే చేయాలని ఆలోచించి ఎలాగో తనకి వాళ్ళ అన్నయ్య ఇలా సెలక్షన్ నచ్చుతుంది కాబట్టి ఐసు చెప్పడం గుర్తొచ్చి ఇప్పుడు ఈ మ్యాటర్ని ఇక్కడ చెప్పి మ్యాటర్ని ఇంకా కాంప్లికేట్ చేయకుండా అక్కడ నుంచి ఓన్లీ రింగ్స్తో బయటకు వచ్చేస్తారు. అందుకే ఇలా పార్లర్ అని అభితో వాళ్ళని పంపి శివ రంజిత్లతో పాటు మళ్ళీ గోల్డెన్ షాప్కి వస్తాడు విజయ్. ఇంకా షాపింగ్ చేసుకున్నట్టు నుంచి అటు ఇంటికి స్టార్ట్ అయిపోతారు. ఇంకా విసుగొచ్చిన ఐసు మళ్ళీ ఒకసారి అనుకి కాల్ చేస్తుంది. అప్పుడే అన్నీ అయిపోయి లాస్ట్ బట్ not least అన్నట్టుగా ఫేస్ ప్యాక్లో రిలాక్స్డ్గా ఉన్న అను పాప వెంట వెంటనే రింగ్ అవుతున్న ఫోన్ని తీసి చిన్నగా ఒక కన్ను తెరిచి అందులో ఉన్న ఐసు అక్క నెంబర్ చూడగానే ఒక్కసారిగా నెయిల్ ఆర్ట్ తప్ప ఇంకేం వద్దన్న ఐసు మాటలు గుర్తురాగానే ఫేస్ ప్యాక్లో ఉన్న అను మ్యాటర్ మర్చిపోయి పక్కనే వేరే రూమ్లో ఉన్న శ్వేత దగ్గరికి పరుగు పెడుతుంది అను. వదిన అంటూ సేమ్ ఫేస్ ప్యాక్లో ఉన్న శ్వేతను పిలుస్తూ వచ్చిన అను వాయిస్లో ఉన్న కంగారు గమనించి ఏమైంది అను, అయిపోయిందా నీకు అని కళ్ళు తెరవకుండా మూతి పూర్తిగా కదపకుండా ఎక్కడ ప్యాక్ పోతుందో అన్నట్టు అడుగుతుంది శ్వేత. లేదు వదిన, అక్క కాల్ చేస్తోంది. మనం వచ్చి గంటన్నర పైన అయ్యిందని ఏడుపు గొంతుతో అంటున్న అనుని సరే మరి ఇంకో అరగంటగా అయిపోతుందిలే అని శ్వేత అనగానే మేడం మీరు అలా ఫ్రీగా మాట్లాడకండి, ప్యాక్ లూజ్ అవుతుందని అనుకి ప్యాక్ వేసిన ఆవిడ వచ్చి అంటుంది. ఆ మాట వినని అను కాదు వదిన, అక్క వచ్చేటప్పుడు చెప్పింది ఓన్లీ నెయిల్ ఆర్టే వేయించు ఇంకేం వద్దని, అది కూడా నన్నే బిల్ చేయమని, కానీ ఇప్పుడు వీటన్నిటికీ ఎంత అవుతుందో, ఇవన్నీ చేయించుకున్నానని అక్కకు తెలిస్తే గ్యారంటీగా చెవి మెలిపెడుతుందని రాగం అందుపోతున్న అనుని వారించి ఐసు ఎందుకలా చెప్పిందో శ్వేతకు తెలుసు కాబట్టి అయినా చాలా టైం అయింది, బయట వాళ్ళు వెయిట్ చేస్తున్నారనే ఆలోచన అప్పటికి కానీ శ్వేతకి రాలేదు. ఇంకా వెంటనే వాళ్ళకిద్దరికీ ప్యాక్లు వెంటనే రిమూవ్ చేయమని ఆర్డర్ వేస్తుంది. ఇంకా టైం ఉందని వాళ్ళు అంటున్నా వినకుండా ప్యాక్ రిమూవ్ చేయించి పరుగులాంటి నడకతో రిసెప్షన్ ఏరియాకి వచ్చి అక్కడ గంటన్నర నుంచి నిలబడే ఉన్న అభిని గ్లాస్ వాల్ నుంచి కారులో ఉన్న ఐసు వాళ్ళని చూసి పార్లర్కి వస్తే అన్నీ మర్చిపోవడమేనా అని తనని తాను తిట్టుకుని చిన్నగా అన్నయ్య అని అభిని పిలుస్తుంది శ్వేత. ఆ అప్పుడే అయిపోయిందా అని అడుగుతాడు ఇద్దరిని చూస్తూ. పాపం ఐసుని చూస్తూ హీరోకి టైం తెలియలేదు. ఆ అన్నయ్య అప్పుడే ఏంటి గంటన్నర అయ్యింది మేము వెళ్ళి అని అనగానే అప్పుడు టైం చూసి నిజమే అని అనుకుని బిల్ పే చేయడానికి వెళ్తాడు మేనేజర్ దగ్గరికి. వదిన బావకి కార్డు ఇవ్వు అని అను అనడం అభి విన్నా లోపలికి వెళ్ళి పే చేసి బయటకు వస్తారు ముగ్గురు. అప్పుడే విసుగొచ్చి లోపలికైనా వెళ్దాం ధైర్యం చేసి అని కిందకు దిగిపోయిన ఐసు వాళ్ళు రావడం చూసి ఆగిపోతుంది. శ్వేత వెనకే దాక్కుని దాక్కుని వస్తున్న అనుని చూసి ఐసుకి ఆల్రెడీ అర్థమైపోతుంది ఆ పార్లర్లో ఉన్న మ్యాక్సిమం సేవలన్నీ వినియోగించుకొని మేడం బయటకు వచ్చారు అని. అలా కళ్ళతోనే ఎదుటి మనిషిని చంపేసేలా ఉరువురువు చూస్తున్న ఐసుని చూసి అభికి కంటి చూపుతో చంపేస్తా అన్న బాలయ్య గారి డైలాగ్ గుర్తుకొచ్చి రేపు ఒకవేళ పెళ్ళైతే తన ఫ్యూచర్ ఏంటన్నది అనుకోకుండానే ఒక రీల్ వేసుకుంటాడు. గరిటెలు అట్లకాడలు అవసరం లేదు నాకు, కంటి చూపుతో చంపేస్తా అని అంటున్న ఐసును ఊహించుకొని పెదవుల చాటున నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వుకుంటూ వచ్చేస్తాడు. అభి అన్నయ్య ఎందుకు నవ్వుతున్నాడని శ్వేత అను అభినే చూస్తారు. వస్తారు. ఐసు కూడా అలా నవ్వుతున్న అభిని చూసి అబ్బో ఈయన గారికి నవ్వడం కూడా వచ్చా అని అలా అభిని చూస్తూ.
అనుని బిల్ అడగాలనే విషయం మర్చిపోతుంది ఐసు. ఇంకా ఒక రెండు గంటలకి ఇంటికి వెళ్ళిన అభి వాళ్ళు కారులో అభి, ఐసు తప్ప మిగిలిన ముగ్గురు హాయిగా నిద్రపోతారు. ఐసు లోపలికి వెళ్ళగానే రేపే పెళ్ళి అనేంత హడావుడిగా ఉన్న ఇల్లును చూసి సోఫాలో కూర్చుని కోటేశ్వరరావు గారు, వినయ్ గారు, విమల్ గారు, ఆనందరావు గారు వాళ్ళతో పాటు పగలబడి నవ్వుతున్న కేశవ్ గారిని చూడగానే తన ఫేస్లో కూడా చిరునవ్వు వస్తుంది. సున్నుండలు చేస్తున్నట్టున్నారు ఆడవాళ్ళు. గుమ్మంలోకి రాగానే వస్తున్న వేపుతున్న మినుముల వాసన, కాస్తున్న నీతి వాసన రాగానే ఐసు ముందుగా కిచెన్లోకి వెళ్తుంది. లోపలికి వెళ్ళి అక్కడే కూర్చొని నవ్వుకుంటూ ఉన్న వాళ్ళ నాన్నని చిరునవ్వుతో చూస్తూ కోటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడొచ్చారు తాతయ్య అని ఆప్యాయంగా అడుగుతుంది ఐసు. నీకు అభికి పెళ్ళని తెలిసాక ఇక్కడే ఉంటానా, ఆగ మేఘాల మీద వచ్చేసాం నేను మీ అమ్మమ్మ అని నవ్వుతూ అప్పుడే లోపలికి వస్తున్న అభిని చూసి అభి ఇలా రా అని ఆయన అనగానే చిరునవ్వుతో అభి కోటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నారు తాతయ్య అని అడగగానే నా సంగతి తర్వాత, ముందు మీ ఇద్దరు ఇలా పక్కపక్క నుంచోండని అంటాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇబ్బందిగా చూసుకుంటుంటే ఇప్పుడే నేను మీకు పెళ్లి చేసేయడం లేదు కానీ ఇలా నుంచోండ్రా అని ఆయన వాళ్ళిద్దరినీ పక్క పక్క నుంచోబెడతారు. అలా నుంచోగానే ఒకరి చేయి ఒకరికి తగలగానే ఇద్దరు కొంచెం ఇబ్బంది పడతారు. అభి ఐసుని చూసి తన కంగారుని చూసి కొంచెం దూరం జరుగుతాడు. ఎంత చక్కగా ఉంది జంట అని ఆయన వాళ్ళిద్దరిని చూసి సంతోషపడతారు. ఇక వినయ్ గారు ఐసు లోపలికి వెళ్ళనిగానే ఇంకా ఫాస్ట్గా తన గదికి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళి అదురుతున్న తన గుండెల మీద చేయి వేసుకొని కొంచెంసేపు అలాగే ఉండి కంగారు తగ్గాక అక్కడే బెడ్పై పడుకొని ఉన్న పిల్లల్ని చూసి చిరునవ్వుతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పడుకొని ఉన్న వాళ్ళిద్దరిని చూస్తూ అప్పుడే పడుకున్నారా బుజ్జి కన్నులు అని ఇద్దరికీ నుదురు మీద ముద్దు పెట్టి వాళ్ళని కొంచెంసేపు అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఏదో సౌండ్ రావడంతో డోర్ వైపు చూడగా అభి రూమ్లోకి వచ్చి డోర్ వేయబోతాడు లోపలున్న ఐసుని చూడకుండా. అది చూసిన ఐసుకి ఒక్క నిమిషం గుండె కడుపులోకి వెళ్ళి కళ్ళు బయటకు వస్తాయి. అప్పటికి కానీ తన మైండ్ వెలగలేదు అది తన రూమ్ అయినా ప్రజెంట్ అభి గారి రూమ్ అని. వెంటనే కంగారుగా డోర్ వేయకుండా అరుస్తుంది. డోర్ వేస్తూ ఆ అరుపుకు వెనక్కి తిరిగిన అభికి అక్కడ ఐసుని చూడగానే పక్కన పిల్లల్ని చూసి నువ్వేంటి ఇక్కడ అని సీరియస్గా అడుగుతాడు. అప్పటికే డోర్ వేసేస్తారేమో అని కంగారులో ఉన్న ఐసు అభి సీరియస్నెస్కి ఇంకా కంగారు వచ్చి ఇది నా రూమ్ అనుకుని వచ్చానని ఫాస్ట్గా అభి పక్క నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అలా వెళ్ళడం వెళ్ళడం కీతు ఉన్న రూమ్లోకి వెళ్ళి బెడ్పై చతికిల పడిపోతుంది. అంత కంగారుగా వెళ్తున్న ఐసుని చూసి ఏ భావం లేకుండానే తలుపు వేసుకుంటాడు అభి. అప్పటికే కీతు వచ్చి బెడ్పై పడుకొని నిద్రపోతుంది. అలా ఉండిపోయిన ఐసు ఏదో నేను కావాలని ఆ రూమ్లోకి వెళ్ళినట్టు ఎలా చూస్తున్నాడో అంత సీరియస్గా అడిగాడు, నువ్వు ఇక్కడేంటి అని. అది నా రూమ్, నా రూమ్ని ఆయన గారు ఆక్రమించుకొని నేనేదో ఆయన రూమ్ని కబ్జా చేసినట్టు ఆ ఫేస్ చూడు మాడిపోయిన పెసరట్లాగా అని అభిని తిట్టుకొని పక్కకు చూడగా పడుకుని ఉన్న కీతుని చూసి అబ్బబ్బా ఏం అదృష్టమే నీది, పక్కనున్నోడు పైకి పోతున్నా సరే నీకు మాత్రం కరెక్ట్గా టైంకి నిద్ర పట్టేస్తుంది. కారులో ఫుల్గా నిద్రపోయినా మళ్ళీ వచ్చి రాగానే నిద్ర ఎలా పట్టేసిందే బాబు అని కీతుని చూసి తిట్టుకుంటూ టైం చూసి అప్పటికే మిడ్ నైట్ వన్ అయిపోవడంతో డ్రెస్ మార్చుకుని వచ్చి పడుకోబోతుండగా కౌసల్య గారు నవ్వుతూ ఐసు దగ్గరికి వస్తారు. ఏంట్రా ఇంకా పడుకోలేదా అని అడుగుతారు కౌసల్య గారు. ఏంటమ్మా నా మీద అంత ప్రేమ కారిపోతుంది, త్వరగా పెళ్లి చేసి పంపించేస్తున్నానని ఆనందమా అని అడిగేసరికి ఏడ్చావులే అని కొంచెం సీరియస్గా చెప్పి చాలా లేట్ అయినట్టుంది అని అడుగుతారు బెడ్ మీద కూర్చుంటూ కౌసల్య గారు. అను దొంగ మొహం వల్ల అని ఆవిడ ఒళ్ళో కుక్కపిల్లలాగా పడుకున్న ఐసు తల నిమురుతూ, మరి పార్లర్కి వెళ్ళినప్పుడు నువ్వు ఫేషియల్ చేయించుకోపోయావా అని ప్రేమగా అడుగుతున్న ఆవిడని చూసి, అమ్మ ఏంటి నువ్వు నువ్వేనా నన్ను తిట్టకుండా ఇంత ప్రేమగా మాట్లాడుతున్నావా అని ఆశ్చర్యంగా అడుగుతున్న ఐసు తలపై చిన్న మొట్టికాయ వేసి, ఎవరైనా ప్రేమ ఇచ్చినప్పుడు తీసుకోవాలి, ఎందుకు అని అడగకూడదు అని కోపంగా అని, ఇంకా పడుకో ముసలమ్మలా పొద్దుటే లేవకుండా ఎక్కువసేపు పడుకో అని కోపంగా వెళ్ళిపోతారు ఆవిడ. అమ్మో ఈవిడ మా అమ్మేనా, కొంచెం సేపు పడుకుంటేనే నీకు బద్ధకం అని తిట్టేది, ఇప్పుడేంటి కావాల్సినంత సేపు పడుకో అని చెప్తోందని నవ్వుకుంటూ అనుకుంటూ ఉంటుంది ఐసు. దాన్నే తల్లి ప్రేమ అంటారని కీతు అనేసరికి నువ్వు ఇంకా పడుకోలేదా బిడ్డ అని అంటూ కీతు పక్కనే వాలగానే ఈరోజు ఎందుకో మా అమ్మకి నా మీద అంత ప్రేమ అని అడుగుతుంది కీతు మీద కాళ్ళు చేతులు వేసి. ఎందుకంటే తమ ముందే అల్లరి చేస్తూ పెరిగిన కూతురు కొన్ని రోజుల్లో పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళిపోయేంత పెద్ద అయిపోయిందా అని ఆవిడ భావం. ఆవిడ కళ్ళల్లోకి నువ్వు చూస్తే నీకు ఆ బాధ తెలిసేది అని చెబుతూ కళ్ళు మూసుకుంటుంది కీతు. నాకు తెలిసేదంతా అని I love you అమ్మా అని అనుకుంటూ కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది ఐసు. ఉదయమే కౌసల్య గారు చెప్పినట్టు పది గంటలకి గాని మెలకువరని ఐసు లేచేటప్పటికే ఇంట్లో హడావిడిగా ఉండడం గమనిస్తుంది. అది చూసి అలా నిద్రమత్తులోనే కళ్ళు నలుపుకుంటూ బయటికి వెళ్తుంది. ఎదురుగా అభి కనిపిస్తాడు నవ్వుతూ తనకి. బాబోయ్ పొద్దు పొద్దుటే ఏంటి మాకే కనపడాలా ఇంత అని అనుకుంటూ ఉండగా ఐసమ్మ అని పిలిచిన పిలుపు వినపగానే పక్కకు చూస్తుంది. నవ్వుతూ ఎదురుగా ఉన్న చలపతి గారిని చూసి అప్పటి వరకు ఉన్న నిద్రమత్తు పోయి పెదనాన్న అంటూ గట్టిగా అరుస్తూ ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన్ని చుట్టేస్తుంది. ఆ అరుపుకి అభితో పాటు అందరూ కూడా అటే చూస్తారు. ఏ ఏంటే ఆ అరుపులు అని కౌసల్య గారు వాళ్ళకి కాఫీలు ఇస్తూ ఐసు తలపై ఒక్కటి వేస్తారు. ఇది నీ ఒరిజినాలిటీ అని కౌసల్య గారిని అంటూ తల రుద్దుకుంటూ, చూడు పెదనాన్న రాత్రేమో మీ మరదలు నా మీద బోలెడు ప్రేమని కురిపించేసింది, ఇప్పుడు చూడు మళ్ళీ ఎలా కొడుతుందో అని కోపంగా అంటూ ఆయన్ని అలా పట్టుకుని కూర్చుంటుంది. చలపతి గారు ఐసు పెద్దమ్మ గారిని పిలుస్తారు. ఆవిడ చేతిలో చీరతో పాటు వచ్చి ఐసు తల నిమిరి ఇద్దరూ కలిసి ఆ చీర తన చేతికిచ్చి ఈవినింగ్ నువ్వు ఇదే కట్టుకోవాలని చెప్తే సరే పెద్దమ్మ అని చీర ఒడిలోనే పెట్టుకుని అలా చలపతి గారి పక్కనే చెయ్యి చుట్టుకుని ఆయన భుజంపై తల పెట్టుకుని వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఎదురుగా ఉన్న అభిని చూస్తుంది ఐసు. అప్పటి వరకు తననే చూసిన అభి అను రావడంతో తనతో నవ్వుతూ మాట్లాడతాడు. ఐసుకి అలా అభి అను చేతిని పట్టుకొని నేలాడు చూస్తూ ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే ఎందుకో నచ్చక చేతిలో ఉన్న చీరని నలిపేస్తూ ఉంటుంది కోపంగా. అప్పుడే అటుగా వచ్చిన కౌసల్య గారు చీరను అలా నలిపేయడం చూసి ఐసు అని పిలిచి చేతిలో ఉన్న కొత్త చీరను తీసుకుని ఎందుకే అలా నలిపేస్తున్నావని తల మీద ఒకటి వేసి చీరను తీసుకుని లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ఎవరి కోసం టైం ఆగదు కదా. మధ్యాహ్నం అయిపోతుంది. అందరూ కూడా భోజనాలు చేసేసి సాయంత్రానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకుంటూ ఉంటారు. కౌసల్య గారు ఒక గిన్నెలో గోరింటాకు పట్టుకొని ఐసు రూమ్కి వస్తారు. ఐసు వాళ్ళ పెద్దమ్మతో మాట్లాడుతూ ఉంటే ఆవిడ వచ్చి ఐసు చెయ్యి లైవు రాత్రే పెడదామని అనుకున్నా కానీ పెళ్ళి కూడా ఒక పది రోజుల్లోనే ఉంది కదా, ఇప్పుడు పెడితే అప్పటికి పోదు అనుకున్నా, కానీ పెద్దమ్మ తిడుతోంది చిన్న చుక్క అయినా పెట్టు అని, అందుకే జస్ట్ అరచేతిలో చిన్న చుక్క పెడతా, ఎలాగో ఇంకా టైం ఉంది కదా అని ఐసు రెండు చేతులకి చిన్న చుక్క కాకుండా కొంచెం మిడిల్ సైజులో ఉన్న చందమామ రౌండ్గా పెడితే దాన్ని చందమామని అంటారు. పెట్టి మరి మీరు ఇంకా మాట్లాడుకోండి అని బయటకు వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళతో పాటు గీతు కూడా జాయిన్ అవడంతో ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అభి రూమ్లో ఉండి పిల్లలు ఆడుకోవడంతో బయట సౌండ్స్ వినిపించడంతో కిటికీ దగ్గరికి వెళ్ళి బయటకు చూస్తాడు. బయట పెరట్లో అప్పటికే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిన పచ్చి పూల మండపం రెడీగా ఉంది. గులాబీలు, తెల్ల చామంతులు, పసుపు చామంతులతో బ్యాక్గ్రౌండ్ ఉంటే మధ్యలో విరజాజులతో వినాయకుడి ఫ్రేమ్ పెట్టి మండపం చుట్టూ విరజాజుల దండలు వేలాడేసి వాటికి చివర గులాబీలతో కుచ్చులుగా పెట్టారు. తను సినిమాలలో ఎన్నో ఇలాంటి మండపాల్ని చూసినా ఇలా పల్లెటూరులో స్వచ్ఛమైన ఫ్రెష్ పూలతో తన వరకు వస్తున్న విరజాజుల పరిమళంతో ఆ మండపాన్ని చూడ్డానికి చాలా చాలా బాగుంది. అభికి పక్కనే క్యాటరింగ్ సామాన్లతో షామియానా టెంట్ అవి వేసి భోజనాలకు అనువుగా అక్కడ ప్లేస్ని రెడీ చేస్తున్నారు. ఒక పక్క ఇంట్లో ఆడవారు, ఆ వీధిలో ఉన్న ఆడవాళ్ళంతా కలిసి కొంతమంది కూరగాయలు కట్ చేస్తూ ఉంటే కొంతమంది పెద్ద గ్యాస్ల మీద అప్పుడే వంటలు కూడా స్టార్ట్ చేసేశారు. ఎటువంటి కల్మషం లేకుండా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఒకరి మీద ఒకరు జోక్స్ వేసుకుంటూ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా పల్లెటూరికి రాకపోవడంతో అసలు ఇక్కడ ఏ పెళ్ళి చూడకపోవడంతో అవన్నీ కూడా చూస్తూ ఉంటే అభి మనసుకి ఏదో కొత్త అనుభూతినిస్తోంది. నాన్న అభి అని అంటూ రాజీ గారు లోపలికి వస్తారు. కిటికీ దగ్గర ఉండి అవన్నీ చూస్తున్న అభి దగ్గరికి ఆవిడ అవన్నీ చూస్తూ అభి భుజంపై చేయివేసి, ఈ ఇంట్లో ఈ విధంగా నా పెళ్లి జరగాలి అని అనుకునేదాన్ని. కానీ చూడు ఇప్పుడు నీ పెళ్లి జరుగుతుందని ఆనందంగా అంటూ దేవుడు ఈ కోరికను కూడా ఈ విధంగా తీరుస్తున్నాడని, నాన్న ఆరు గంటలకే ముహూర్తం కాబట్టి వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయిపోయి ఈ డ్రెస్ వేసుకో, ఇంకొకటి మామయ్య వాళ్ళు ఇస్తారని పిల్లల్ని చూస్తూ నువ్వింకా ఏమీ ఆలోచించకు అభి, పిల్లలకి ఐసు లాంటి మంచి అమ్మను నువ్వు ఇస్తున్నావు, వాళ్ళు ఆ విషయంలో మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. ఐసు పిల్లల్ని నీకన్నా మనందరికన్నా కూడా బాగా చూసుకుంటుందని వాళ్ళ తలలు నిమురుతూ బయటికి వెళ్ళిపోతారు ఆవిడ. ఆవిడ వెళ్ళిన వైపే చూస్తున్న అభి, ఎందుకమ్మా పిల్లల గురించి నా గురించి ఆలోచిస్తున్నారు కానీ ఐసు గురించి ఎందుకు ఆలోచించడం లేదు? అవును, ఒకవేళ పెళ్ళైతే పిల్లలు చాలా లక్కీ అవుతారు కానీ ఐసు అని ఆలోచిస్తూ తను నాతో ఉండగలుగుతుందా అని ఆలోచిస్తూ తను ప్రేమించిన వారితో తను ఊహించుకున్న అందమైన ప్రపంచంలోకి అడుగు పెడితే ఉన్నంత సంతోషం ఇష్టం లేని నాతో ఈ ఇద్దరు పిల్లలతో ఎలా హ్యాపీగా ఉంటుందమ్మా అని బాధపడుతూ ఏదో అలా బ్రతికేస్తుంది అంతే ఆ పిచ్చిది అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా అనుకున్నట్టుగానే సమయం దగ్గర పడుతుంది. పంతులు గారు మండపం మీద పూజకు కావాల్సినవన్నీ కూడా ఉన్నాయో లేదో అని చూసుకుంటూ సర్దుకుంటూ ఉంటారు. మిగిలిన వాళ్ళంతా కూడా రెడీ అయిపోయి అన్ని ఏర్పాట్లని చూసుకుంటూ ఉంటారు. శ్వేత పిల్లల్ని తన రూమ్కి తీసుకొని వెళ్ళి అక్కడే వాళ్ళని కూడా రెడీ చేస్తూ తను రెడీ అయిపోతుంది. పంతులు గారు, అమ్మ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రెడీ అయిపోయారు కదా, టైం దగ్గరకు వచ్చేస్తుంది అని ఆయన అనడంతో విజయ్ని వరుణ్ణి అభి దగ్గరికి వెళ్ళి రెడీ అయ్యాడో లేదో చూసి రమ్మని వినయ్ గారు పంపిస్తారు. ఇంకా ఐసు దగ్గరికి అనుని పంపిస్తారు. అభి ఇంకా అలా కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. విజయ్ వాళ్ళు వచ్చే టైంకి విజయ్ కంగారుగా, రేయ్ ఇంకా రెడీ అవ్వలేదేంట్రా అని అడుగుతాడు ఆశ్చర్యంగా ఇంకా నైట్ డ్రెస్తో ఉన్న అభినే చూస్తూ. ఇప్పుడు ఏమైందని అంతలా అరుస్తున్నావు, ఫ్రెష్ అయ్యాను కదా అని విజయ్ వైపు కోపంగా చూస్తూ అడిగిన అభిని చూస్తూ, ఏమవడం ఏంట్రా బాబు అని డోర్స్ దగ్గరికి వేసి, టైం ఎంతో లేదు ముహూర్తానికి బంగారం, నువ్వింకా ఇలా నైట్ డ్రెస్తోనే ఉంటే వచ్చిన చుట్టాలు ఏమనుకుంటారు, అసలే ఇది పల్లెటూరు, త్వరగా రెడీ అవ్వరా బాబు, ఇక్కడ ఎవరు నీకు మేకప్లు టచ్అప్లు ఇవ్వరు, రేయ్ ఫ్రెష్ అయ్యి స్టైల్గా కూర్చుంటే అయిపోవడానికి నాన్న అని ఈ బట్టలు వేసుకో బుజ్జి కన్నా అని బెడ్పై ఉన్న డ్రెస్ తీసి అంటాడు విసుగ్గా చూస్తున్న అభి వైపే చూస్తూ. కథ ఇంకా ఉంది. మరి ఐసు ఎవరినో ప్రేమించిందని తెలుసుకున్న అభి ఆ ప్రేమించిన వ్యక్తి ఎవరో ఐసు ఇచ్చి పెళ్లి చేస్తాడా? మరి ఐసు అభిల పెళ్లి జరుగుతుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.